జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము 7వ శ్లోకము. తస్మాత్ సర్వేషు కాళేషు మాం అనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధిః మామేవ ఏష్యసి అసంశయః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, అన్ని వేళల్లో నన్నే ధ్యానిస్తూ ఉండు, నన్నే ధ్యానిస్తూ నీ కర్తవ్య నిర్వహణ చేస్తూ ఉండు. ఆ రకంగా నీ మనస్సులో ఎల్లవేళలా నా గురించిన స్మరణనే సాగిస్తూ నేను ఫలితాన్ని తప్పకుండా ఇస్తాను అనేటటువంటి విశ్వాసాన్ని కలిగి ఉంటే నీకు తప్పనిసరిగా నీ మరణ సమయములో నేను నీ స్మరణకు వస్తా. అప్పుడు అంతిమ సమయములో నా స్మరణ సాగటం వల్ల, నా స్మరణ ప్రభావము చేత నన్నే చేరుతావు, నన్నే పొందుతావు, అందులో ఏమాత్రము సందేహము లేనే లేదు అని అంటూ భగవానుడు తనను పొందడానికి కావలసినటువంటి ఒక క్రమాన్ని, తనను పొందడానికి మనము అనుసరించవలసినటువంటి ఒక క్రమాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. అదేమిటంటే, భగవానుడిని శ్రీమన్నారాయణుడిని పొందాలి అనేటటువంటిది ఫలం. ఆ ఫలం మనం పొందాలి. ఆ ఫలాన్ని పొందాలంటే మరణ సమయములో శ్రీమన్నారాయణుడు జ్ఞాపకం రావాలి. అలా మరణ సమయములో శ్రీమన్నారాయణుడు జ్ఞాపకం రావాలంటే జీవితకాలమంతా శ్రీమన్నారాయణ నామస్మరణ బాగా చెయ్యాలి.
అలా జీవితకాలమంతా సంతతము శ్రీమన్నారాయణ స్మరణ సాగాలంటే ఆ భగవానుని మీద విశ్వాసముతో కూడినటువంటి భావన ఉండాలి. అలా భగవంతుని మీద విశ్వాసముతో కూడినటువంటి భావన ఉండాలి అనంటే మన మన విధులను, కర్తవ్యాలను సక్రమంగా నిర్వహిస్తూ మన ధర్మాన్ని సక్రమంగా పాటించాలి అని ఒక అద్భుతమైనటువంటి పరమాత్మ తనను పొందించే ఒక సులభమైన సోపానక్రమాన్ని మనకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆ సోపానక్రమాన్ని అనుసరిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధిః మామే వైశ్యస్య సంశయః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతరాజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 56వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కంసుడు దేవకీ వసుదేవులతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ సోదరి, ఓ బావా, నేను మీ పిల్లలను చంపి చాలా పాపం చేశాను. నేను ఇక బ్రతికి ఉన్నా చనిపోయినట్టే. కాన్ లోకాన్వై గమిష్యామి, ఇక నేను ఏ లోకాలకు పోతానో తెలియదు. అయ్యో, దైవమపి అనృతం వక్తి, అప్పుడప్పుడు దైవము కూడా అసత్యం చెబుతుంది కదా. ఆ ఆకాశవాణి పలుకులను విని మీ బిడ్డలను నిర్దాక్షిణ్యంగా చంపాను. సరే, ఇక బాధపడకండి. ఎవరు చేసిన కర్మను వారు అనుభవించక తప్పదు. మనమంతా దైవాధీనులమే. ఒకనాడు కలుస్తాం, ఒకనాడు విడిపోతాం. దేహం అనేటటువంటిది ఎప్పుడైనా నశించేదే. భువి భౌమాని భూతాని యథాయాంతి అపయాంతి. భూమి మీద మట్టితో కుండలు, బొమ్మలు ఇవన్నీ తయారవటం, అవి పగలటం, మళ్ళీ మట్టిలో కలిసిపోవటం, ఇదంతా మనం చూస్తున్నాం. ఆ రకంగానే ఈ దేహాలు కూడా నశిస్తాయి. కానీ దేహము లోపల ఉన్నటువంటి జీవులు మాత్రం నశించరు. అంటే ఆత్మ ఏనాటికి నశించదు. అందుకని నేను మీ పిల్లలను చంపాను అని ఇక శోకించకండి. ఆత్మజ్ఞానము కలిగినటువంటి వారు ఒకడు చంపేవాడు, ఒకడు చంపబడేవాడు అని భావించనే భావించరు. శరీరము పొందటం, దానిని వదలటం అనేటటువంటిది ఆయా జీవుల యొక్క కర్మలే కారణము. అందుకని ఓ సోదరి, ఓ బావా, నా పాపములు గడింపక కృపాపరులై కనరే క్షమింపరే, నన్ను క్షమించండి అంటూ కంసుడు దేవకీ వసుదేవులను అర్థిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము 7వ శ్లోకము. తస్మాత్ సర్వేషు కాళేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పితమనోబుద్ధిః మామేవ ఏష్యసి అసంశయం. తస్మాత్ సర్వేషు కాళేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పితమనోబుద్ధిః మామేవైష్యస్య సంశయం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.